సోలార్ రూఫ్ టాప్ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కు గేమ్ ఛేంజర్ అని C.M చంద్రబాబు అన్నారు. 100% సోలార్ రూఫ్ టాప్ విద్యుత్పత్తి రాష్ట్రంలో A.P మారాలని, ప్రతి నియోజకవర్గంలో కనీసం 10,000 ఇళ్లపై సోలార్ రూఫ్ టాప్ రావాలని అన్నారు. గత వైసీపీ సర్కారు విధానాలతో సర్వనాశనమైన విద్యుత్ రంగాన్ని గాడిన పెడుతున్నామన్న సీఎం ప్రతి కుటుంబానికి నాణ్యమైన విద్యుత్తును ఇవ్వడమే తమ లక్ష్యమన్నారు. అదే సమయంలో కరెంటు ఛార్జీలు పెంచబోమని మరోసారి తేల్చి చెప్పారు.
శాసనసభలో విద్యుత్ రంగంపై లఘు చర్చలో మాట్లాడిన సీఎం 2014లో రాష్ట్ర విభజన తర్వాత A.P విద్యుత్ పరిస్థితిని వివరించారు. సరైన నిర్వహణ లేక కరెంటు కోతలతో సతమతమవుతున్న రాష్ట్రాన్ని కేంద్రం సాయంతో మిగులు విద్యుత్ రాష్ట్రంగా తీర్చిదిద్దామని తెలిపారు. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ తీసుకున్న నిర్ణయాలతో రాష్ట్రం మళ్లీ చీకట్లోకి వెళ్లిందన్నారు. సంస్థల నిర్వహణ, అధిక మొత్తానికి విద్యుత్ కొనడం, పీపీఏల రద్దు, సర్ ఛార్జీలతో గత జగన్ సర్కార్ విద్యుత్ రంగాన్ని నాశనం చేసిందన్నారు. అదే సమయంలో ఛార్జీలు ఇష్టారీతిన పెంచి ప్రజల నడ్డి విరిచేసిందన్నారు. ఫలితంగా 1,00,000 కోట్లకు పైగా అప్పులు, దానికి వడ్డీలు, మళ్లీ రోజువారీ నిర్వహణకు ఖర్చులతో అనేక ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చిందన్నారు. తాము అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే విద్యుత్ రంగంలోనే గణనీయమైన మార్పు తెచ్చామన్నారు.
వితండవాదంతో ఎగోయిస్టిక్ గా కావాలని నెపాలేసి అవినీతి ఆరోపణలు చేసి వాడకుండా చేస్తే దిశ హైకోర్టు ముట్టుకాయలేసి ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏదైతే నువ్వు వాడవలసిన కరెంటు నువ్వు తీసుకోవాలి, తీసుకోలేదు, ఇది ఆపరేషనల్ కాస్ట్ అంటే ఎండతో కరెంట్ వస్తుంది కాబట్టి 9,000 కోట్ల రూపాయలు మీరు పే చేయాలని హైకోర్టు డైరెక్షన్ ఇస్తే 9,000 కోట్ల రూపాయలు పే చేశారు. ఒక వ్యక్తి ఎగో ప్రాబ్లం కి ఈ రాష్ట్రం 9,000 కోట్ల రూపాయలు పే చేసే పరిస్థితి వచ్చిందంటే బాధ అయితే అధ్యక్ష. ఇది the public policy. Power supply అగ్రిమెంట్లు సెక్కీతో చేసింది, ఇవన్నీ ఒక భారం అయిపోయే పరిస్థితికి వచ్చింది. కానీ సావరిన్ పవర్స్ సంతకాలు పెట్టిన తర్వాత పెనాల్టీస్ ఉంటాయి, అన్ని మళ్ళీ క్రెడిబిలిటీ ఉంటుంది, విశ్వసనీయత ఉంటుంది. ఈ సమస్యలతో సతమతమయ్యే పరిస్థితికి వచ్చాం.
సోలార్ పవర్ పెద్ద గేమ్ చేంజర్ అవుతుందన్న సీఎం ప్రతి నియోజకవర్గంలో కనీసం 10,000 ఇళ్లపై సోలార్ రూఫ్ టాప్ రావాలని అన్నారు.
ఒక్కొక్క నియోజకవర్గానికి 10,000 ఇండ్ల పైన రూఫ్ టాప్ పెట్టే బాధ్యత ఎమ్మెల్యేస్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆల్ ఎమ్మెల్యేస్ రేపే ప్రారంభించండి. 250 ఉత్పత్తి అవుతుంది, 140 వాళ్ళు వాడుకున్నారు, 100 ఇచ్చారు. 2 రూపాయల 9 పైసలతో ఎంత వాడితే అంత వాళ్ళ అకౌంట్ లో ఎవ్రీ మంత్ డబ్బులు వేస్తాం. వాళ్ళు ఏది వాడుకోకుండా ఇస్తారో ఆ దానికి అంటే దగ్గర దగ్గర 300 రూపాయలు నెలకు వాళ్ళకి అదనంగా ఆదాయం వస్తుంది. ఉచిత కరెంటు 300 రూపాయల ఆదాయం వస్తుంది. అదే P4 model. ఇది ఒక గేమ్ చేంజర్ గా తయారవుతుంది నా లెక్క ప్రకారం. దీనివల్ల మనం ఊహించిన ఫలితాలు రాబోతాయి.
ఇప్పటి వరకు ఎక్సైజ్, మైనింగ్, పెట్రోల్, డీజిల్ నుంచే ఆదాయం వచ్చేదన్న సీఎం ఇప్పుడు విద్యుత్తుతో కూడా ఆదాయం వచ్చేలా చేసుకోవాలని సూచించారు. సౌర విద్యుత్ ఫలకాల ఉత్పత్తిపైన ప్రభుత్వం దృష్టి పెట్టిందన్న చంద్రబాబు సోలార్ మాడ్యూల్స్ ఉత్పత్తి కోసం వచ్చే పరిశ్రమలకు పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు ఇస్తామని ప్రకటించారు. గత 5 ఏళ్లలో యూనిట్ విద్యుత్ కొనుగోలు సగటు వ్యయం ₹5.16 ఉందన్న సీఎం ఏప్రిల్ 1 నుంచి దాన్ని ₹4.80కు తగ్గిస్తామన్నారు. దేశం 500 గిగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేస్తే అందులో రాష్ట్రం ఒక్కటే 160 గిగావాట్లను ఉత్పత్తి చేయబోతున్నామన్నారు. భవిష్యత్తులో కరెంటు ఛార్జీలు పెంచబోమని మరోసారి స్పష్టం చేశారు. సూర్యశక్తిని ఒడిసిపడుతున్నందుకు ఇక సీఎం పేరు నారా సూర్యబాబు నాయుడుగా మారిపోతుందేమోనని చర్చ సందర్భంగా ఉపసభాపతి రఘురామ వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా సీఎం స్పందన సభలో నవ్వులు పూయించింది.
సూర్యశక్తిని పూర్తిగా ఒడిసిపట్టి అన్ని రకాల ఇంధన అవసరాలు తీర్చే విధంగా ముందుకెళ్లే విధంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చక్కటి ఆలోచనతో మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది అయిన తర్వాత పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి పేరు నారా సూర్యబాబు నాయుడు గారుగా మారుతుందేమో అని సూర్యశక్తిని ఒడిసిపట్టినందుకు
మీరేదో కరెంటు షాక్ ఇవ్వాలనుకుంటున్నాను.
సూర్యశక్తిని.